హలో అండి, welcome to Pragna's Kitchen. ఈరోజు పల్లీ టొమాటో రోటి పచ్చడిని చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఇది మా ఫంక్షన్లో క్యాటరింగ్ వాళ్ళు ప్రిపేర్ చేసినటువంటి పల్లీ tomato chutney అండి. దీని టేస్ట్ అయితే నిజంగా చాలా చాలా బాగుంది. అలాగే చాలా డిఫరెంట్గా కూడా ఉంది. ఎప్పుడూ ఒకే రకంగా కాకుండా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. రైస్ అలాగే ఇడ్లీ దోశల్లో కూడా చాలా బాగా సెట్ అవుతుంది. సో ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఒక కప్పు పల్లీని ఈ ప్యాన్లోకి వేసుకోవాలండి. మంటని సిమ్లోనే ఉంచుకొని ఈ పల్లీలని నాలుగు నుంచి ఐదు నిమిషాల పాటు బాగా వేయించుకున్నారంటే కనుక పల్లీలు దోరగా వేగిపోతాయి. చూశారు కదా, పల్లీలు చక్కగా వేగిపోయినాయండి. ఇలా సిమ్లో పెట్టి వేయించుకోవడం వల్ల పల్లీలు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, అలాగే మాడిపోకుండా కూడా ఉంటాయి. ఇప్పుడు ఈ పల్లీలని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలండి. ఈ పల్లీలు చల్లారేలోపు మనం ఇక్కడ రోటి పచ్చడికి కావాల్సిన మిగిలిన ఇంగ్రీడియంట్స్ని కూడా వేయించుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఆయిల్లోకి ఏడు పచ్చిమిర్చిని శుభ్రంగా కడిగి ఘాట్లు పెట్టుకొని వేసుకోవాలండి. ఇలాగ ఘాట్లు పెట్టుకున్నారంటే కనుక మీకు పచ్చిమిర్చి అనేవి పేలకుండా ఉంటాయి. చూసారు కదండి, పచ్చిమిర్చి చక్కగా వేగిపోయింది. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లోకి మరొక హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసుకొని రెండు మీడియం సైజు టొమాటోల్ని చిన్ని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ టొమాటోలు కూడా మెత్తగా మగ్గేంత వరకు బాగా వేయించుకోవాలి. చూసారు కదండి, టొమాటోలన్నీ వాటర్ అంతా కూడా పూర్తిగా ఎగిరిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ టొమాటో గుజ్జును కూడా ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇక్కడ మనకి పల్లీలు కూడా చక్కగా చల్లారిపోయినాయండి. వీటిని చేత్తో ఇలా గట్టిగా ప్రెస్ చేశారంటే కనుక పల్లీలపై ఉన్న పొట్టంతా కూడా చక్కగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ పొట్టంతా కూడా పల్లీల నుంచి సపరేట్ అయ్యేలాగా చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని మనం వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చిని ఈ మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అలాగే మూడు వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే వేయించి పెట్టుకున్న పల్లీలు ఈ మిక్సీ జార్లోకి వేసుకోవాలండి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకొని వీటిని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. అలాగే వేయించి పెట్టుకున్న టమాటా గుజ్జు, అలాగే మరీ ఎక్కువ కాదండి, కొద్దిగా వాటర్ వేసుకొని వీటిని గ్రైండ్ చేసుకోవాలి. సారీ అండి, నేను పచ్చిమిర్చితో పాటు చింతపండును కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి, అక్కడ వేయటం మర్చిపోయాను కాబట్టి నానబెట్టుకున్న ఒక రెబ్బ చింతపండుని ఈ మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాను. దీంతో పాటుగా ఫైనల్గా మనకి chutney కి మంచి ఫ్లేవరు ఈ పుదీనా వల్ల వస్తుందండి. పుదీనా అనేది మరీ ఎక్కువగా వేయకూడదండి, జస్ట్ ఒక పది రెబ్బలు వేసాను. ఇప్పుడు వీటిని ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పుదీనా వేసుకోవడం వల్ల పచ్చడికి మంచి ఫ్లేవర్ వస్తుందండి. మరీ ఎక్కువ వేసుకున్నారంటే కనుక ఫ్లేవర్ అనేది ఎక్కువైపోతుంది కాబట్టి జస్ట్ ఒక పది ఆకులు వేసుకుంటే సరిపోతుంది.
చూసారు కదండి, పచ్చడి రెడీ అయిపోయింది. ఫైనల్ టచింగ్ దీంట్లోకి పచ్చి ఉల్లిపాయ ముక్కల్ని ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నారంటే కనుక ఎంతో టేస్టీగా ఉండి పల్లి టొమాటో రొట్టి పచ్చడి రెడీ అయిపోతుంది. దీన్ని ప్రిపేర్ చేసుకోవడం చాలా సింపుల్, అలాగే దీని టేస్ట్ కూడా నిజంగా చాలా బాగుంటుందండి. డెఫినెట్గా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ పెట్టండి. నేనైతే ఇక్కడ తాలింపును వేసుకోలేదండి, మీకు ఇష్టం ఉంటే కనుక తాలింపును కూడా ప్రిపేర్ చేసుకొని వేసుకోవచ్చు. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే ఒక్క లైక్ చేసి షేర్ చేయండి.